ओम श्री गणेशाय नमः सरस्वती नमः श्रीपादवल्लभसिंहसरस्वती श्रीगुरुदत्तात्रेयाय वक्रतण्डमहाकाय कोटिसूर्यसमप्रभा निर्विघं गुरुमे देव सर्वकार्येषु सर्वदा ಪ್ರೇಕ್ಷಕ ಮಹಾಶೀನಂದರಿಗೆ ಶತಕೋಟಿ ಸಹಸ್ರ ಪ್ರಣಾಮ ನವಸ್ಸು ಮಾಂಜ ರೆಂಡು ವೇಳ ಇರವೈಯೈದು ಅಕ್ಷೋಬರ ಮಾಸಂದು ವಾದಸ ವಾಸುಲ ಯತ್ಕ ವಾದಸ ವಾಸುಲ ಯತ್ಕ ಗರಹಾಲ ಸ್ಥಿತಿಗತುಲು గ్రహాలు ఏ విధంగా మనకి అనుకూలిస్తున్నాయి అనుకూలించని గ్రహాలకి ఎటువంటి పరిహారాలు మనం చేసుకోవాలి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనం ముందుకు సాగలుగుతాం మన జీవితాన్ని ఆనందమయం చేసుకోగలుగుతాం తెలుసుకుంటాం అక్టోబర్ నెలలో గ్రహాలలో బుద్ధుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు అంటే ఈ విధంగా బుధుడు మారటం వల్ల వృషభ రాశి వారికి కర్ణాటక రాశి వారికి కన్యా రాశి వారికి ధనుస్సు రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు అంటే బుధుడు వీరికి యోగిస్తున్నారు ఇట్లా యోగదాయకంగా ఉండడం వల్ల వీరు అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేసేటువంటి శక్తి వెళతారు అలాగే విద్యారణంలో మంచి ఉన్నత స్థానానికి ఎదగలుగుతారు అలాగే విద్యార్థులు పోటీ పరీక్షలు ప్రతి పోటీ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించండి గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కూడా ప్రయత్నం చేసే పోటీ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించగలుగుతారు అలాగే విదేశాల్లో యూనివర్సిటీస్ లో సీట్లు పొందడానికి ప్రయత్నం చేస్తున్న వారికి కూడా తప్పకుండా వారి స్వీట్లు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తుంది తప్పకుండా సీట్లు సంపాదించగలుగుతారు విజయాన్ని అదే విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాల కోసం ప్రయత్నం చేసే వారికి కూడా తప్పకుండా అలాగే వ్యాపారస్తులు వ్యాపారాల్లో మంచి లాభాన్ని పొందగలుగుతారు నూతన వ్యాపారాన్ని పెట్టగలుగుతారు అన్ని విధాలుగా ముందంచే వేయగలుగుతారు ఈ వృషభ రాశి వారు కర్కాటక రాశి వారు కన్యా రాశి వారు ధనుస్సు రాశి వారు ఈ అక్టోబర్ మాసం అలాగే అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి చివరి వరకు బుధుడు వృశ్చిక రాశిలోకి మారుతాడు ఆ రాసుల్లో మారినప్పుడు మిథున రాశి సింహరాశి తులారాశి మకర రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు అన్ని రంగాలలో విజయాన్ని సాధిస్తారు అభివృద్ధిని పొందగలుగుతారు ఆర్థిక పరంగా ఎదగలుగుతారు వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది కొత్త కొత్త నూతన వ్యాపారాలు కూడా మొదలు పెడతారు కుటుంబంలో శుభకార్యాలు చేయగలుగుతారు విద్యార్థులకు విద్యారంగంలో అద్భుతమైనటువంటి మంచి విస్తీర్ణత అలాగే అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి శుక్రుడు కన్యారాశిలో ప్రవేశిస్తున్నాడు అంటే శుక్రుడు కన్యారాశిలో ప్రవేశించినప్పుడు వృషభ రాశి వారికి మిథున రాశి వారికి సింహరాశి వారికి కన్యా రాశి వారికి మకర రాశి వారికి కుంభరాశి వారికి ఈ ఆరు రాశుల వారికి శుక్రుడు అమోఘంగా యోగిస్తున్నాడు శుక్రుడు అద్భుతంగా యోగించాడు అంటే సినిమా రంగంలో ఉన్నవారికి చిత్ర పరిశ్రమలో ఉన్నవారికి టీవీ మీడియా రంగంలో ఉన్నవారికి అద్భుతమైనటువంటి అవకాశాలు రావడం గుర్తింపు రావడం సన్మానాలు జరగడం సత్కారాలు జరగడం జరుగుతుంది అలాగే సంగీత నృత్యలో ఉన్నవారికి కూడా మంచి గుర్తింపు రావడం అవార్డులు కొట్టడం మంచి మంచి పేరు ప్రఖ్యాతులు పొందడం కూడా జరుగుతుంటుంది అలాగే ప్రేమికుల మధ్య ఏమన్నా విభేదాలున్నా తొలగిపోయి అద్భుతంగా ఒకరికొకరు కలుసుకొని పెద్దలతోటి పర్మిషన్ తీసుకొని వివాహం చేసుకుంటానికి కూడా ముందంజ వేయగలుగుతారు అలాగే భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది అన్యోన్యత దాంపత్య జీవితంగా ఉంటారు అలాగే అక్టోబర్ పదిహేడవ తేదీ నుంచి చివరి వరకు సూర్యుడు తులారాశిలో ప్రవేశిస్తున్నాడు అంటే నాలుగు రాసుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాడు ఆ నాలుగు రాసులు ఏవి అంటే వృషభ రాశి ధనుసు రాశి మకర రాశి కుంభరాశి ఈ నాలుగు రాసుల వారు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఏ పని మొదలు పెట్టినా కూడా మూడు పూలు ఆరు కాయలుగా వెజల్లుతారు అలాగే మంచి మంచి ప్రాపర్టీస్ కొనుగోలు చేయగలుగుతారు మీకున్నటువంటి ఏమన్నా ప్రాపర్టీస్ అమ్మగలిగితే మంచి లాభాలకు అమ్మగలుగుతారు రాజకీయ నాయకులకు అద్భుతంగా ఉంటుంది కొన్ని మిరాకల్స్ జరుగుతాయి రాజకీయ జీవితంలో అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్న వారికి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు మనో ధైర్యంతో ధైర్యంతో ముందుకి సాగగలుగుతారు అలాగే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి అక్టోబర్ చివరి వరకు దేవగురు అయినటువంటి బృహస్పతి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు అంటే ఐదు రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది మిథున రాశి వారికి కన్యా రాశి వారికి వృశ్చిక రాశి వారికి మకర రాశి వారికి మీనరాశి వారికి అద్భుతమైనటువంటి యోగం ఉంది వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది గురుబలం అద్భుతంగా పెరుగుతుంది ఎప్పటి నుంచో వీరు ఆర్థిక పరంగా చితికిపోతున్న వారికి ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు జీవితంలో వారు సాధించాలనుకున్నదంతా కూడా ఈ మాసంలో సాధించగలిగేటువంటి శక్తిని పొందగలుగుతారు గురు అనుగ్రహ డాక్షలు పరిపూర్తిగా ఉండడం వల్ల అలాగే అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ నుంచి ముప్పై ఒకటి వరకు కుజుడు వృశ్చిక రాశిలో ప్రవేశిస్తున్నాడు అలా ప్రవేశించడం వల్ల మూడు రాసుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు మిథున వారు కన్యా రాశి వారు మకర రాశి వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది వీరికి మాటకి కూడా తిరిగి ఉండదు ఈ కుజుడి యోగం బాగుంది కాబట్టి వీరు ఎప్పటి నుంచో కొన్ని పొలాలు కొనుక్కోవాలి ఇల్లులు కొనుక్కోవాలి విల్లాలు కొనుగోలు చేయాలి అనుకునే వారికి అద్భుతంగా ఉంటుంది తప్పకుండా కొనుగోలు చేస్తారు అలాగే తోటలు కొనుక్కోవాలి అనుకునే వారికి కూడా మంచి అవకాశంగా ఉంటుంది అప్పులు ఎప్పటి నుంచో మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అప్పులన్నీ కూడా ఒక విధంగా తీర్చగలుగుతారు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా మీకు క్వాలిఫికేషన్కి తగ్గటువంటి ఉద్యోగాలు మీకు తప్పకుండా లభిస్తాయి అలాగే ఒక విధంగా చెప్పాలంటే ఈ జాక్ పాట్ కొట్టే అవకాశం కూడా ఉంటుంది ఈ మూడు రాసుల వారికి ఇంకా గృహాలు కొనుగోలు చేయాలి కొనుక్కోవాలి మనకి ఏ విధమైనటువంటి ఇల్లు లేదు మనకు ఇల్లు ఏర్పరచుకోవాలి అనుకునే వారికి తప్పకుండా మీరు ఈ మాసంలో గట్టి ప్రయత్నం చేసుకోండి అలాగే డిసెంబర్ లోపల గట్టి ప్రయత్నం చేసుకోండి కుజుడికి కందులు కేజింబాబు దానంగా ఇవ్వండి గృహం లేదు అనుకునే వారికి తప్పకుండా గృహప్రాప్తి కలిగేటువంటి యోగం ఉంది మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటాం దాంట్లో కన్యారాశి వారికి ఏ విధంగా ఉంది కన్యారాశి వారికి ఈ అక్టోబర్ మాసం అంతా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు యోగిస్తున్నాయి మనోధైర్యంతో ముందుకు సాగడం మంచి నీళ్ళలాగా ధనాన్ని ఖర్చు చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఆచితూచి డబ్బు విలువ తెలుసుకొని ఖర్చు పెట్టుకోండి తప్పకుండా ధనం మీ దగ్గరే ఉంటుంది సమస్యల నుంచి బయటపడతారు ఈ మాసంలో ఎంత పెద్ద సమస్యలు ఉన్నప్పటికీ వాటన్నింటినీ అధిగమించి సమస్యల నుంచి బయటపడేటువంటి ఆత్మస్థైర్యం ధైర్యం మీకు వస్తాయి చిన్న చిన్న సమస్యలు కొన్ని చికాకులు పెడుతూ ఉంటాయి మీరు వాటి గురించి ఆలోచించవద్దు బంధువులతోటి మిత్రువులతోటి కొన్ని గొడవలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి బంధువులతోటి మిత్రువులతోటి ఆచి తూచి మాట్లాడండి గొడవ పడకండి వారు ఎంత గట్టిగా మాట్లాడినా ఎటువంటి మాటలు మాట్లాడినా కూడా ఓపిక సహనంతో ముందుకు నడుచుకోండి అలాగే వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో కొంచెం కొంచెం లావాదేవీల్లో తేడా వచ్చినప్పటికీ ఓపికతోటి సహనంతో వాటిని జాగ్రత్తగా చేసుకోండి మంచి లాభాలు పొందగలుగుతారు మంచి పేరు తెచ్చుకోగలుగుతారు తొందరపాటుతనాన్ని తగ్గించుకోండి అలాగే గృహంలో అద్భుతమైనటువంటి శుభకార్యాలు చేయగలుగుతారు శుభకార్యాలు చేస్తారు పెళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు అయ్యేటువంటి యోగం ఉంది స్త్రీలకు కానీ పురుషులకు కానీ వివాహ సంబంధాలు కుదరలేదనేటువంటి వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి అలాగే సంతానం లేదు అనుకున్న వారికి సంతాన యోగం కలుగుతుంది రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి రెండో సంతాన యోగం ఉంది అలాగే వివాహాది శుభకార్యాల్లో కొన్ని పాలు పంచుకోవడంగా జరుగుతుంది కుటుంబంలో అందరూ సంఘంలో కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు ప్రయాణాల వలన మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కుటుంబంలో అందరూ కలిసి తీర్థయాత్రలు చేస్తారు కొంత ధనాన్ని ఖర్చు పెడతారు పుణ్యక్షేత్రాలను సదర్ సందర్శిస్తారు కుటుంబంలో అందరూ కలిసి పుణ్యక్షేత్రాలని సందర్శించడం జరుగుతుంది శుభకార్యాలలో ధనం ఖర్చు పెడతారు మీకంటూ ఒక మంచి గుర్తింపు వస్తుంది బంధువుల వలన మంచి అన్యోన్యత ఏర్పడుతుంది రాను రాను బంధువుల్లో కూడా సంబంధ బాంధవ్యాలను ఏర్పరచుకోగలుగుతారు పోయిన నెల కన్నా ఈ నెల మంచి ఆర్థికపరమైనటువంటి ఎదుగుదల కనిపిస్తుంది భూములు కొనుగోలు చేస్తారు తోటలు కొనుగోలు చేస్తారు నదీ స్థానాలని చేసేటువంటి యోగం ఉంది శంకుస్థాపనలు చేస్తారు ప్రవేశాలు చేస్తారు విద్యార్థులు మీకు చదువులో మంచి ఉత్తీర్ణతని సంపాదించుకోగలుగుతారు మీ తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురాగలుగుతారు అలాగే ఉద్యోగం లేని వారికి నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి ఎప్పటికప్పుడు మీరు చదువులో నిందంజ వేస్తూ మీ గోలికి దగ్గరగా ఉండగలుగుతారు రాజకీయ నాయకులకి అద్భుతంగా ఉంటుంది సినిమా రంగంలో ఉన్నవారికి చిత్రపరిశ్రమలో ఉన్నవారికి సంగీత రంగంలో ఉన్నవారికి మ్యూజిక్ డైరెక్టర్స్కి అందరికి కూడా మంచి మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ అవకాశాన్ని చేజారించుకోకుండా అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం వల్ల మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఇంకా అద్భుతంగా ఎదగాలి అనుకునేవారికి ఇంకా ఆర్థిక పరంగా ఎదగాలి అనుకునేవారు గణపతికి గరికమాలని సమర్పించుకోండి గణపతికి ఇరవై యొక్క ఉండ్రాయిని నైవేద్యంగా సమర్పించండి పదకొండు ప్రదక్షిణాలు చేసుకోండి అద్భుతమైనటువంటి ఫలితాలని పొందగలుగుతారు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారా అయితే ఉద్యోగం దొరకటం లేదు కదా అన్ని దగ్గరగా వచ్చి దూరం వెళ్ళిపోతున్నాయి అయితే మీరు ఏం చేస్తారంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్ అనేటువంటి ఒక ఆయిల్ మా దగ్గర దొరుకుతుంది దాన్ని మీరు వాడటం వల్ల గ్రహాలన్నీ కూడా బ్యాలెన్సింగ్ అవుతాయి తప్పకుండా ఉద్యోగం వస్తుంది అలా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన దగ్గర అలాగే వ్యాపారంలో అభివృద్ధి కలగడం పోతే వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి ఇంకా ఇంకా వ్యాపారాన్ని బాగా చేసుకోవాలంటే బిజినెస్ ఆయిల్ అనేటువంటి ఆయిల్ ఒకటి మా దగ్గర దొరుకుతుంది అది కూడా అద్భుతంగా పనిచేస్తుంది మీరు వాడి చూడండి చాలామంది వాడారు అది జన ఆకర్షణ కలిగిస్తుంది దాని తర్వాత మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధన ఆకర్షణ బిజినెస్ బాగుంది కానీ డబ్బులు రావట్లేదండి అనుకున్న వారికి తప్పకుండా జనాకర్షణతో పాటు ధనాకర్షణ కూడా కలగడానికి మనీ అట్రాక్షన్ ఆయిల్ అనేటువంటి ఆయిల్ కూడా ఒక ఇది జీవితంలో కూడా చాలా ముఖ్యమైనటువంటివి జన ఆకర్షణ కావాలి ధన ఆకర్షణ లేకపోతే ప్రతి మనిషి కూడా ఏమీ చేయలేడు వీటితో పాటు చదువుకునేటువంటి మన పిల్లలకి జ్ఞాపక శక్తి తక్కువ ఉంటుంది పిల్లలు ఎంత చదివినా ఎదగలేకపోతుంటారు అటువంటి పిల్లలకి నేత్రం కోసం ఆయిల్ ఉంటుంది తర్వాత పిల్లల కోసం కాన్సన్ట్రేషన్ అంటే మంచి జ్ఞాపక శక్తితో కూడినటువంటి ఆయిల్స్ ఉంటాయి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ అంటారు ఆ ఆయిల్ పిల్లలకి వాడటం వల్ల అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి స్కూల్లో టీచర్ చెప్పుకుంటేనే వాళ్ళకి గ్రాస్పింగ్ పవర్ పెరుగుతూ ఉంటుంది ఇవి కాకుండా మ్యారేజ్ కానీ వాళ్ళకి ఇబ్బంది పడుతుంటే మ్యారేజ్కి సంబంధించిన ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి అవి కూడా వాడటం వల్ల తప్పకుండా తొందరగా మ్యారేజ్ అవుతుంది అలాగే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్ గ్రహాలన్నిటికీ సంబంధించి ఏ గ్రహాలు మనకి బాగలేదు ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయి అలాగే షట్ చక్రాలు మూలాధారం నుంచి సహస్రం దాకా మూలాధార స్వాదిష్టాన మణిపుర అనాహుత విశుద్ధ జ్ఞానేత సహస్ర ఈ షట్ చక్రాలన్నింటికి కూడా సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి అద్భుతంగా పనిచేస్తాయి ఈ ఆయిల్స్ మూలాధార పైల్స్కి కానీ షుగర్కి కానీ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాటికి కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా బాడీ పెయిన్స్ ఉన్నా ఇవన్నిటికి సంబంధించినటువంటి ఆయిల్స్ మన దగ్గర లభిస్తాయి ఇవి అద్భుతంగా పనిచేస్తాయి తక్కువ రేట్లో ఉంటాయి అద్భుతంగా పనిచేస్తాయి ఇప్పుడు పాలన గురుగ్రహం బాగలేదు ఒక స్టోన్ పెట్టుకోవాలంటే చాలా ఖరీదు ఉంటుంది పదివేల రూపాయలు మనం స్టోన్ పెట్టుకోలేము ఇవి ఆయిల్ చాలా తక్కువ ఉంటుంది దానికి వంద రెట్లు అద్భుతంగా పనిచేసేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి ఇవి మీరు ఎవరికి కావాలో సంప్రదించండి నేను నా నెంబర్కి నేను ఇస్తాను వాడండి మీరే పది మందికి చెప్తారు అద్భుతంగా ఉంటుంది సర్వేజన ఆశారు